తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నేడు వైఎస్ఆర్ జయంతి. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి నేడు. ఇడుపులపాయలోని ysr ghat వద్ద జగన్ తన తల్లి విజయమ్మతో కలిసి ఘన నివాళి అర్పించారు. అయితే జగన్ ఉండగా షర్మిల రారా? ఇప్పుడు ఇదే క్వశ్చన్ అందరి మధ్యలో మెదులుతోంది. ys Jagan, షర్మిల వీరి మధ్య గతంలో ఎన్ని పొరపచ్చాలు వచ్చినా ఎప్పుడు కూడా వాటిని తండ్రి కార్యక్రమాల వద్ద మాత్రం బయట పెట్టిందే లేదు. వైఎస్ఆర్ జయంతి, వర్ధంతి ఇలా ఏ వేడుకలో అయినా ఇద్దరు కలిసే కనిపించేవారు, ఇరు కుటుంబాలు కలిసే కనిపించేవి. కానీ ఈ రోజు మాత్రం అది మారిపోయింది. ysr ghat వద్ద తండ్రికి నివాళులర్పించి ప్రార్థనలు చేసేవాళ్ళు వీళ్ళిద్దరూ కలిసి. రాజకీయ పరంగా వ్యక్తిగతంగా ఎన్ని వ్యత్యాసాలున్నా ఎక్కడైనా చూసుకునేవారు. కానీ తండ్రి సమాధి వద్దకు వాటిని తీసుకొచ్చేవారే కాదు. గతంలో ఎన్నడూ అలాంటి సందర్భాలు చూసిందే లేదు. కానీ ఈసారి అందుకు భిన్నంగా కనిపించింది. నేడు వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వైఎస్ జగన్ తన తల్లి విజయమ్మతో కలిసి ఘాట్ని సందర్శించి నివాళులర్పించారు. కానీ అక్కడ వైఎస్ షర్మిల మాత్రం కనిపించలేదు. గత కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలైతే ఉన్నాయి. మరి రాజకీయ పరంగా అవి ఎంత దూరం వెళ్ళాయో కూడా మనం చూసే ఉన్నాం. పబ్లిక్లో షర్మిల వాటిపై కొంతవరకు స్పందించారు కూడా. అయితే జగన్ మాత్రం ప్రత్యర్థులు షర్మిలని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్నట్టు చాలాసార్లు స్పందించారు. అయితే చూస్తుంటే వీరి మధ్య పర్సనల్గా చాలా దూరమే వెళ్ళినట్లుగా కనిపిస్తోంది. తండ్రి జయంతికి కూడా ఇద్దరు కలిసి రాకపోవటం బట్టి చూస్తుంటే ఇది నిజమే, ఎస్ వీళ్ళ మధ్య విభేదాలు చాలా దూరం వెళ్ళాయి అనేది మాత్రం చాలా క్లారిటీగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి. షర్మిల, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు వేరువేరుగా ysr ghat వద్దకు వస్తారు అని ముందు నుంచి చాలామంది అనుకున్నప్పటికీ కూడా విజయమ్మ షర్మిలతో వస్తుందా లేదా తన కొడుకు జగన్మోహన్ రెడ్డితో వస్తాడా అన్నది ప్రశ్నార్థకంగా ఉండేది. ఎందుకు అనంటే గత ఎలక్షన్స్లో విజయమ్మ షర్మిలకి సపోర్ట్ చేశారు. ఇక తీరా ఎలక్షన్స్ వచ్చే సమయానికైతే కనీసం ఆమె ఇండియాలో కూడా లేకుండా బయట దేశాలకు వెళ్ళిపోయి అక్కడి నుంచి ఒక చిన్న వీడియో సందేశం కూడా పంపించారు. ఎలక్షన్స్కి కరెక్ట్ సరిగ్గా రెండు రోజుల ముందు కూడా ఆవిడ ఒక వీడియో సందేశం పంపించారు. ఆ వీడియో సందేశంలో కూడా షర్మిలకే సపోర్ట్గా కనిపించారు.
రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు. ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వమని మేము మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
కానీ ఎక్కడా జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఎలక్షన్స్లో ఆవిడ సపోర్ట్ చేసిందే లేదు. మరి ఈ నేపథ్యంలో ఈ జయంతి ఉత్సవాలకి మరి కొడుకుతో కలిసి ysr ghat వద్దకు వస్తారా లేదంటే కూతురుతో కలిసి ysr ghat వద్దకు వస్తారా అని చెప్పి అందరూ అనుకున్నప్పటికీ కూడా తీరా చూస్తే కొడుకుతోనే కలిసి ఆవిడ ఈరోజు ysr ghat వద్దకి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. మరి కొద్దిసేపట్లో అయితే మరి షర్మిల సపరేట్గా వచ్చి నివాళులు అర్పించే విధంగా కనిపిస్తుంది. ఇక చూసినట్లయితే షర్మిల ఇంకో పక్క డెబ్బై ఐదు సంవత్సరాల జయంతి ఉత్సవాలని మంగళగిరిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వేడుకకి తెలంగాణ నుంచి కూడా కొంతమంది కాంగ్రెస్ సీనియర్ నేతలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీరితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మరికొంతమంది సీనియర్ లీడర్స్ కూడా ఈ జయంతి ఉత్సవాలకి వెళ్తున్నారు. ఇటుపక్క ఇడుపులపాయలో జగన్మోహన్ రెడ్డి కూడా జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. సో జయంతి ఉత్సవాలు కూడా విడివిడిగా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకే కుటుంబం అయినా, ఇద్దరు అన్నా చెల్లెళ్ళైనా కన్న తండ్రి ఉత్సవాలని మాత్రం ఇద్దరు వేరువేరుగా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. బట్ ఏదేమైనా గతంలో మాత్రం ఎన్ని పొరపచ్చాలున్నా, ఎన్ని విభేదాలున్నా, ఎలాంటి సమస్యలున్నా ఇద్దరు కలిసే వచ్చేవారు. ఇరు కుటుంబాలు కలిసి వచ్చి అక్కడ నివాళులు అర్పిస్తూ ఉండేవి మనం గతంలో చూస్తున్నాం. కానీ ఈసారి మాత్రం విడివిడిగా వచ్చారు. అందులో ముఖ్యంగా విజయమ్మ కొడుకుతో కలిసి నివాళులు అర్పించడం ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. బట్ ఏదేమైనా ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, అది ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి ఓ గ్రేట్ లీడర్ పిల్లలైనటువంటి జగన్మోహన్ రెడ్డి, షర్మిల ఈరోజు ఇలా విడివిడిగా వచ్చి జయంతి ఉత్సవాలను నిర్వహించటం, విడివిడిగా వచ్చి నివాళులు అర్పించటం మాత్రం కరెక్ట్ కాదనే ఆయన అభిమానులందరూ కూడా అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఎలాంటి సమస్యలున్నా, ఎన్ని కుటుంబ విభేదాలున్నా కూడా ఇలాంటి సందర్భంలో మాత్రం కలిసి ఉండటం అనేది చాలా ముఖ్యం. కానీ ఈరోజు జయంతి ఉత్సవాలకి విడివిడిగా వీరిద్దరూ ఇతర రెండు కార్యక్రమాలు నిర్వహించటం, కనీసం ఘాట్ వద్దకి కూడా ఇద్దరు కలిసి రాకపోవటాన్ని ఏ విధంగా చూడొచ్చు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ విజయమ్మ మరి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారా, షర్మిలకి సపోర్ట్ చేస్తున్నారా? చూస్తుంటే జగన్మోహన్ రెడ్డితో కలిసి నివాళులర్పించడానికైతే ఘాట్ వద్దకు వచ్చారు. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మరి కొడుకుకి సపోర్ట్ చేయటానికి విజయమ్మ మరోసారి ముందుకొస్తున్నారా? మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.